సార్, నమస్తే సార్. సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి బీజం వేసింది మేము నిరుద్యోగులు ఈ లైబ్రరీలో. ఇదే బల్మూరు వెంకట, ఆత్మూరు మురళి, కోదండరామ్ సార్ గారు, రియాజ్ గారు వారంలో 7 రోజులు ఇక్కడ స్పెండ్ చేసి మమ్మల్ని నెల రోజులు బుక్కులు పక్కకు పెట్టండి, చదవని 3 నెలలు 2 నెలలు బుక్కులు పెట్టండి, పక్కకు పెట్టండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తారు, పర్ఫెక్ట్ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము నమ్మినాం. ఇదే నారాయణ గుళ్ళ వెంకట సార్ రూమ్కి ఎన్నిసార్లు కలిసినామో, ఈ లైబ్రరీకి వచ్చినప్పుడు ఎన్నిసార్లు మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధర్నాలు చేసినాం. చైర్మన్ గారు, సెక్రటరీ గారు, చైర్మన్ అయితే మారింది, సెక్రటరీ గారు ఉన్నారు. ఆ రోజు మళ్ళీ రూల్స్ పాటిస్తాం, మీ మీద కేసు పెడతా అనలే. ఆ రోజు వచ్చిన అధికారిని ఏమనలే. ఈ రోజు మేము ఏం అడిగినాము, మేము బోనం వెళ్తాం అమ్మవారికి అన్నాం. అమ్మవారు చాలా పవర్ఫుల్, మీరు ఒకసారి మేము ఒకసారి వెళ్ళొద్దామని సెక్రటరీ గారు అన్నారు, చైర్మన్ గారు అన్నారు. మేము ఏం మొక్కుడు మొక్కున్నా మాకు సక్సెస్ఫుల్ అయింది, మా పిల్లలాంటి వాళ్ళు, దయచేసి మేము వెళ్ళినప్పుడు మీరు వెళ్ళాలి అన్నారు.
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నారు సార్.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒకటి చెప్పండి అంతే. వస్తుందా రాదా?
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్వ్యూ బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండు విషయం చెప్పండి. జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పండి.
నువ్వు అక్కడ రా బా. నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా నువ్వు? ప్రజానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు
కంప్లీట్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయింది.
నువ్వేదో అన్న ఇంట్లో ఉంటే నేను ఫేమస్
మీ టర్మ్ 1 ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి, మనసా వాచా కర్మణా నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని, చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు, మీరు గెలవడానికి difference just 2%, less than 2% difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా స్టూడెంట్స్ గా ఏ రోజు ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క, ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తారు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలుస్తేనే మేము మాట్లాడినాం సార్. మేము కావాలని కూడా అడ్డుపడలేదు మీ లెక్క, మీకు వచ్చినట్టు.
ఆయన కూడా గతంలో అదే మాట్లాడిండు కదా.
మాట్లాడలేదు సార్.
ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే మాట్లాడింది.
మేము రిక్వెస్ట్ చేస్తాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రాన పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్.
గతంలో కూడా.
ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు? ప్లస్ మేము నిరుద్యోగ వృత్తి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది, ఒక్కొక్కరు 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.
సింపుల్ గా పదవులు కొట్టింది సార్ మా మీద.
మీ మాట మాట్లాడినా నేను.
అది సార్, ఆ వాస్తవం సార్.
రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా సార్, నేను నాకు
మీ మాట
మమ్మల్ని రెచ్చగొట్టి పదవులు పోయిన వాళ్ళు ఒక్కసారి కూడా రావట్లేదు సార్ లైబ్రరీ.
మీ మాట నేను మీడియాలో చెప్పిన మీ ఆవేశాన్ని క్యారీ చేసిన
రావట్లేదు వాళ్ళు. తెలుసు సార్ మీకు.
మిమ్మల్ని కూడా దయాకర్ గారు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాడు లేదు. అతనే ఛాన్స్ అన్నాడు కదా, దయాకర్ గెలిస్తే నేను గెలిచినట్టే, దయాకర్ మాట్లాడితే నేను మాట్లాడినట్టే అన్నాడు కదా సార్.
అన్న పవర్ సెక్టర్ నోటిఫికేషన్ అన్న 3 నెలలు అన్నారు, 2 నెలలు అన్నారు, ఇప్పటికే నోటిఫికేషన్ రాలేదు. 5,000 చిల్లర అన్నారు కదా సార్ పవర్ నోటిఫికేషన్.
చూడండి సార్, లైబ్రరీలో పురుగులు ఎట్లా వస్తున్నాయి. మేము చెప్తే తప్ప కడగరు వీళ్ళు. సార్, చూడండి సార్, పురుగులు చూడండి సార్. మేము ఇట్లా తాగి డయేరియా రావాలన్నా, టైఫాయిడ్ రావాలన్నా, మా పరిస్థితి వాటర్ సార్, ఈరోజు
యూరిన్ ఇన్ఫెక్షన్లు కూడా అవుతాయి.
ఇప్పుడు మీకు ఉద్యోగాలు కావాలా, ఇవి కావాలా?
అన్ని కావాలి మాకు. అన్ని కావాలి మాకు.
సార్, ఇగో పురుగుల వాటర్ చూడు సార్, పురుగులు తాగినాం సార్ మేము వాటర్.
మేము చెప్తే తప్ప కడగరు సార్ వీళ్ళు.
ఇన్ని సమస్యలు పెట్టుకొని మీరు డైరెక్ట్ కంప్లీట్ చేయడం
కంప్లీట్ చేస్తారు సార్.
మా వాళ్ళనే పదవులు కొందరు
ఆ రోజు మీరు ఇష్యూస్ నాకు దృష్టికి
అన్న మళ్ళీ వస్తా అని
ఒకసారి ఇట్లా అందరూ ఒకసారి బ్యాక్ రండి, అందరూ స్టూడెంట్స్ అందరూ.
ఒక్కసారి అటే ఉండండి.
ఇట్లా అనుకుంటే నేను ఇంకా 2 గంటలకే వస్తుంది, మీరు ఇట్లా వస్తారంటే నాకు ఇవాళ అర్జీలు తీసుకునేది ఉండి
కిరణ్.
Photo photo.
Back back.